100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
సో డిసార్ట్ అనే కూర్చుంటే ఏమొస్తుంది? ఏం రాదు. అయితే ఆ తీసేటప్పుడు మా అల్లుడు చెప్పాడు, ఎందుకు తీస్తున్నామా ఈ సినిమా అని అడిగాడు నన్ను.
హ్మ్.
చూస్తారు ఇది బ్రహ్మాండమైన కంటెంట్ అని నేను చెప్పాను. సో తీసినాక నా కష్టాలు నేను పడ్డాను, రిలీజ్ చేశాను, మొత్తం పోయింది, ఉన్నది ఉంచుకున్నది పోయింది అనుకోండి. ఆ తీసే రోజు మా అల్లుడు అడిగిన లెక్క ప్రకారం నేను ఆలోచించి, నేనైతే ఈ సినిమా చూస్తానా అని ఆలోచించుంటే ఆ రోజు నాకు జ్ఞానోదయం అయ్యి ఉండేది.
హ్మ్.
అది ఆలోచించాల. ఇప్పుడు అదే prathighatana మీరు తీసి నేను థియేటర్కి టికెట్ కొనుక్కుని వెళ్తానా?
హ్మ్.
వెళ్ళేవాడిని కాదు డెఫినెట్గా. అదే కాస్టింగ్తో అంతకంటే మీరు ఇంకా బాగా తీసినా కూడా నేను వెళ్ళేవాడిని కాదు, unless mouth spread, talk spread అయ్యి బాగుంటుంది తప్ప. సో ఎక్కడంటే ఆ రోజు నేను ప్రొడ్యూసర్గా నా కంటెంట్ ముందు రిలీజ్ చేసేటప్పటికి ఆడియన్స్ థియేటర్కి రప్పించుకునే పరిస్థితి లేదు. అందుకే నో షోలు పడ్డాయి, మార్నింగ్ షో. సో అది లేకపోవటం వల్ల ఇబ్బంది పడతాం.
హ్మ్.
ఆ సినిమాకి ఇప్పుడు మీరు చెప్పిన దీనికి రామోజీరావు గారి prathighatana super sensational hit అది. సో మళ్ళీ ఒక prathighatana తీస్తున్నామంటే అంతకంటే గొప్ప కంటెంట్ లాగానే కనపడి ఉండాలి, ఎవరికి కనపడలే. మనం వచ్చిన ప్రమోషన్ కానీ అది కానీ, పాపం చార్మి ప్రమోషన్ విపరీతంగా చేసింది, అయినా కానీ వర్కౌట్ అవ్వాలి మనకి. ఇప్పుడు ఇతను తీశాడు బార్బరేక్కుడు
హ్మ్. త్రిబాణధారి బార్బరిక్ అని.
ఏదో తీశాడు. సో అది ఆ పేరు అన్నా అట్రాక్ట్ చేయాలి జనాన్ని, లేదా అతను ఇచ్చిన ప్రోమోస్ అన్నా ఎక్స్పైర్ చేయాలి.
హ్మ్.
అతను మనసు పెట్టి ప్రాణం పెట్టి ప్రమోషన్ చేశాడు అని అనుకుంటున్నాడు, అది రీచ్ అవ్వాలి ఆడియన్స్కి. ఇప్పుడు ఒక ఎక్స్ హీరో, నెంబర్ 1 హీరో చేశాడు, ఆయన ఏమీ చేయక్కర్లా, బొమ్మ కూడా రిలీజ్ చేయక్కర్లా, అతని కోసం అతని ఫ్యాన్స్ దాన్ని ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు, లక్షల ఫ్యాన్స్ ఉంటారు. మనకి ఎవరు ఉండరు, మనకు 10 మంది కూడా ఉండరు మన నమ్మేవాళ్ళు.
హ్మ్.
సో ఎవరు చెప్తారు ఎందుకు వైరల్ అవుతుంది మనది?
హ్మ్.
ఇప్పుడు అతని ఏదో సాంగ్ వైరల్ అయింది అంటాడు, సాంగ్ వైరల్ అయింది, సాంగ్ బ్రహ్మాండంగా ఉంది, వైరల్ అయింది, కానీ ఇది ఎందుకు వైరల్ అవుతుంది ఈ సినిమా?
అవును.
ఇప్పుడు ఇందాక మనం చెప్పినట్టు మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సినిమా తీస్తే వాళ్ళు వస్తారా?
అవును. హ్మ్. హ్మ్.
గతంలో సాంగ్ నీది వైరల్ అయింది, ఈ సినిమాకి ఎందుకు రావాలి? నువ్వు అలాంటి సాంగ్ లవ్ స్టోరీ తీసి ఉంటే ఏమో వచ్చేవారేమో, ఎందుకంటే నువ్వు దాంట్లో ప్రూవ్ చేసుకున్నావు. ఆ సాంగ్లో నువ్వు బ్రహ్మాండంగా తీయగలవు, మ్యూజికల్ సెన్స్ ఉంది, ఓ ప్రజెంటేషన్ సెన్స్ ఉంది అని జనానికి తెలుసు.
హ్మ్.
సో దాన్ని క్యాష్ చేసుకుని నువ్వు ఇంకో సినిమా అట్లాంటి లవ్ స్టోరీ లాంటిది ఏదన్నా తీసుంటే ఏమో అదరగొట్టేసేదేమో, చించేసేదేమో, మనకు తెలియదు.
హ్మ్.
అది వదిలిపెట్టి వేరే జోనర్లోకి వచ్చారు.
వేరే జోనర్లోకి వచ్చేటప్పటికీ ఆ జోనరు జనానికి ఎక్కే పరిస్థితి ఉందో లేదో, ముందు అసలు రిలీజ్ అయింది చాలామందికి తెలియదు. మా హోటల్లో ఊరికి సినిమాల గురించి మాట్లాడే వాళ్ళకన్నా తెలియాలి కదా, వాళ్ళకి కూడా తెలియని పరిస్థితి ఉంది. ఆ టైటిల్ నిన్న మొన్న పోస్టర్, అది కూడా ఇంగ్లీష్లో ఏదో పోస్టర్ ఉంది, బార్బర్ ఏదో అది ఏదో ఉంది, మనకి సంబంధం లేని మ్యాటర్ అన్నట్టుగా వెళ్ళిపోయాం చూసుకుంటే పోస్టర్.
మన సినిమా కాదులే అని ఒక ఫీల్.
సో ఎప్పుడు ఆడియన్ని అట్రాక్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఈ సినిమా కాదు, ఇది ఇతని సినిమాని కాదు, ఇతను పాపం అతను సిన్సియర్గా చేశాడు, అతని కష్టం అతనిది. కానీ ఎవరం చేసినా కూడా రోజు పోస్టర్లో 100, వారానికి 6-7 అంటిస్తారమ్మా. ఇప్పుడు పద్మాలయ స్టూడియో రోడ్లో వెళ్తా అంటే కొత్త సినిమాలు 6-7 సినిమాలు అంటిస్తారు. ఒక్క పోస్టర్ అన్నీ కొత్తగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. కానీ ఏదైనా చూసి సినిమా చూడాలనిపించే పోస్టర్ ఉండాలిగా, టైటిల్ చూసి సినిమా చూడాలనిపించాలిగా, ఉండాలిగా, అది లేదు.
ఒక యూఎస్పి అనేది ఉంటుంది కదా!
సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సినిమా తీసే ప్రొడ్యూసర్ కానీ, డైరెక్టర్ కానీ, యాక్టర్ కానీ, ఈ సినిమా నేను టికెట్ పెట్టి చూడగలనా, వేరే వాళ్ళు చేస్తే చూస్తారు అనే ధైర్యం ఉంటే యాక్టర్ యాక్ట్ చేయాలి, డైరెక్టర్ డైరెక్ట్ చేయాలి, ప్రొడ్యూసర్ సినిమా ప్రొడ్యూస్ చేయాలి. అది చూసి అబ్బాయి ఈ కథ ఎవరు చూస్తారో నీకు అనుమానం వచ్చిందంటే అయిపోయింది, చచ్చిపోయింది, నీ చేతిలోనే ఫెయిల్యూర్ స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు హార్ట్ అండ్ సోల్ అనేది పెట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెడికేటెడ్గా ఒక సినిమా తీసిన తర్వాత తీసినటువంటి మొట్టమొదటి సినిమానే పోయింది అంటే, సరే రెండో సినిమా కోసం మళ్ళీ ఎంత కష్టపడి చేద్దాం అనుకున్నా కానీ ఫస్ట్ సినిమా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. అది హిట్ కాలేదు కదా, అది ఫ్లాప్ కదా.
ఏం ఉండదమ్మా, ఇవన్నీ ఉండవు అని అవసరం. అది అన్ని ఇప్పుడు హార్ట్ అండ్ సోల్ పెట్టకుండా ఎవరు సినిమా తీస్తారు అంటే, కొంతమందికి నాలెడ్జ్ లేక ఏదో ఆవేశంతో తీసినా ప్రాణం పెట్టే తీస్తారు. ఇప్పుడు నాకు తెలిసిన టెక్నాలజీ, ఇప్పుడు నీకు కొంత టెక్నాలజీ తెలుసు కాబట్టి నువ్వు హార్ట్ అండ్ సోల్ పెట్టావు. నాకు తెలిసిన టెక్నాలజీకి నేను హార్ట్ అండ్ సోల్ పెడతాను. హార్ట్ అండ్ సోల్ డబ్బులు కూడా పెడతాం, మొత్తం పెట్టేస్తాం, పెట్టే తీస్తాం. తీస్తే మన వరకే అది, ఎదుటివాడికి సంబంధం లేదు కదా. ఇప్పుడు రాజమౌళి గారు లేకపోతే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఇంకోళ్ళు పెద్ద ఈ డైరెక్టర్లు అతను బెంగళూరు అతను వీళ్ళు ఎవరైనా తీస్తే వాళ్ళకు వచ్చిన పాపులారిటీకి మనం బాగా ఒక బానిసత్వంలో పెరిగిన వాళ్ళం కదా మనం. హీరోలకి కాదు, బ్రిటిష్ సామ్రాజ్యం కానీ మొఘల్ సామ్రాజ్యం కానీ ఎవరో వాళ్ళ కింద బతికి మనం ఇంకా రాజులు కాలం నుంచి ఉండి అయ్యో పాపం వాళ్ళు కష్టపడ్డారండి, అమ్మో రాజుగారు రోడ్డు మీదకి వచ్చారండి, రాజుగారు వచ్చి కూర్చున్నారండి, మనతో భోంచేస్తున్నారండి, రాజు మన ఎక్స్ప్లాయిట్ చేసి తింటున్నాడు అనేది లేదు. మన పక్కన కూర్చుని ఆ రోజు తిన్నాడు, ఆయన అవసరం ఏముందో మనతో భోంచేసాడు, దాంతో ఆయన దేవుడు అనుకుంటూ ఉంటాం. సో ఆ బానిసత్వ పోకడలు ఇంకా మనకి పోక ఈ ఫ్యాన్ఫేర్ అని చెప్పి వాళ్ళకి ఇదైపోయి అబ్బా ఎంత కష్టపడ్డారు మూడేళ్ళు, అదే మూడేళ్ళు మరి ఇతను కష్టపడ్డాడుగా, అతను 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు కష్టపడ్డాడు.
అవును.
మరి నిజంగా అతను అడిగినట్టు 30 మంది అడిగాడు పాపం, 10 మంది కాదు 30 మంది రావచ్చు కదా అని అడిగాడు. నిజంగా ఇల్లు ఉండొచ్చు కదా. వాళ్ళకేమో అమ్మో 3 ఏళ్ళు 4 ఏళ్ళు కష్టపడ్డారు మనం వెళ్ళాలని చెప్పి థియేటర్ 3000 టికెట్ అని 4000 టికెట్ అని వెళ్ళారు కదా. ఇతను మళ్ళీ 150 రూపాయల టికెట్టే కదా, ఓ 30 మంది వెళ్ళొచ్చు కదా, వెళ్ళా. అంటే ఏదైనా content is the king. Content వాళ్ళకి నచ్చాలి. కంటెంట్ is the king అంటే కంటెంట్ మనం మన లెక్క మన పాయింట్ ఆఫ్ వ్యూలో బ్రహ్మాండమైన కంటెంట్ అది. బట్ ఎదుటివాడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎదుటివాడిని అట్రాక్ట్ చేసిందా లేదా, వాడి ఇది ఎక్స్పెక్టేషన్ కూడా కాదు, వాడి దీన్ని క్యాచ్ చేసామా లేదా, వాడి అటెన్షన్ క్యాచ్ చేసామా లేదా, అవతల వాడి అటెన్షన్ క్యాచ్ చేసే ప్రోమో నువ్వు పెట్టగలిగితే ఉంటుంది. ఇప్పుడు ఈ సోకాల్డ్ ఫ్లాప్ సినిమాలు అన్నీ ఉన్నాయి కదా పెద్ద హీరోలు, వాళ్ళకి బ్రహ్మాండం ప్రోమో అంటారు. బ్రహ్మాండం అయితే ఓపెనింగ్లు రాకుండా ఉండవు. ఏం